ఇండస్ట్రీ కానీ బయట జనాలు కానీ మీ నుంచి చాలా రోజుల నుంచి ఎక్స్పెక్ట్ చేసే ఆన్సరు ఒక విధంగా మిస్టరీగా కూడా ఫీల్ అవుతున్న విషయం ఏంటి? ఏం జరిగింది రాజుగారికి మీకు మధ్య ఏం జరిగింది? ఎందుకు విడిపోయారు? అంటే మీరు ఏ ఇంటర్వ్యూలో చెప్పలేదు అది నిజానికి, మరి మీరు చెప్పాలన్న ఉద్దేశం లేదో ఏంటో తెలియదు. ఈ ఇంటర్వ్యూలో అన్నా అది రివీల్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
అంటే నేను రాజు చాలా చిన్నప్పటి నుండి we are very good friends అండి. అంటే మ్యూజిక్ అదే కాదు, మ్యూజిక్ డైరెక్టర్స్ అవ్వకముందు నుండి మేము ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకే ఏరియాలో ఉండేవాడు. మా ఇల్లు మెయిన్ రోడ్లో ఉండేది, వాళ్ళది మా ఇంటి ఎదురు రోడ్లోనే టీవీ రాజు గారి ఇల్లు. మేము చాలా ఫ్రెండ్లీగా చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్గా ఉండేవాడు. తను మా ఇంటికి వచ్చేవాడు, మేము సరదాగా అలా ఉంటూ ఉండే. అప్పుడు నేను గిటారిస్ట్గా నా కెరీర్ స్టార్ట్ చేయటం, తను వచ్చి నాన్నగారి దగ్గర అసిస్టెంట్గా పనిచేసేవాడు. పెదనాన్నగారి దగ్గర, హనుమంతరావు గారి దగ్గర కూడా నొటేషన్స్ రాయడం అనమాట తన పని. అలా చేస్తూ ఉండగా నేను చక్రవర్తి గారు పనిచేస్తుంటే మా అన్నయ్య వాసురావు గారు ఉన్నారు కదా, వాసురావు గారు మా రాజును కూడా, నాన్నగారికి వర్క్ డల్ అయింది, రాజు ఫ్రీగా ఉండి తను ఏదో రిక్వెస్ట్ చేస్తే అప్పుడు చక్రవర్తి గారు చాలా బిజీ వర్క్ అనమాట.
అవును,
ఇప్పుడు చక్రవర్తి గారి దగ్గర మా అన్నయ్య వాసురావు చెప్పి చేర్పించాడు రాజుని. అక్కడ చేరిన తర్వాత మీ ఇద్దరు అక్కడ ప్యాచప్ అయ్యి ఆ మ్యూజిక్ గురించి డిస్కషన్స్ ఇలాగ మా ఇద్దరు ఎక్కువగా ఇన్వాల్వ్ మా ఇద్దరిలో డిస్కస్ చేసి ఈ మ్యూజిక్ ఇలాగ ఉంది, వెస్ట్రన్ మ్యూజిక్స్ అన్ని, ఈ సౌండ్ ట్రాక్స్ అన్ని, John Williams, Jerry Goldsmith అన్ని ఇవన్నీ చాలా డిస్కస్ చేస్తూ ఈ కలరింగ్ ఎందుకు ఇచ్చాడు, ఈ కార్డ్ అరేంజ్మెంట్ చూడు, ఇలాగా మ్యూజికల్గా మేము ఎక్కువగా ఇంటరాక్ట్ అయ్యేవాళ్ళం ఇద్దరు ఒకరికొకరు.
అదే అదే అదే
అది అలా పోను పోను ఏమైందంటే చక్రవర్తి గారి దగ్గర అసిస్టెంట్స్గా మేము రాజ్ కోటిగా అసిస్టెంట్స్, కృష్ణ చక్కెర ఎలాగో రాజ్ కోటి కూడా సెకండ్ బ్యాచ్ అనమాట, సెకండ్ యూనిట్.
అదే అదే
మేము సెకండ్ యూనిట్ మేము కూడా కొన్ని సినిమాలంతా మా గురుగారు సినిమాలని రీ రికార్డింగ్స్ అన్ని చేసేవాళ్ళం. అలాగే అక్కడ ప్యాచ్ అయిపోయాం. అయిన తర్వాత ఫస్ట్ ఆపర్చునిటీ రాజుకు వచ్చింది. నాకు అసలు నేను మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి నాకు ఇంట్రెస్ట్ లేదన్నమాట. ఏదో మ్యూజిషియన్గా అలా హాయిగా ఉంది కదా వెళ్తాను. రాజుకి ఫస్ట్ ఆపర్చునిటీ వచ్చింది, కోటి ఇలాగా ఒక సినిమా వచ్చింది నాకు, వెరీ గుడ్ రా, చాలా సంతోషం, చెయ్యి అదరగొట్టేసి నేను అలా ఫ్రెండ్ గారు ఉంటే లేదు లేదు నువ్వు కూడా ఉండాలి, మన ఇద్దరు కలిసి చేద్దాం అన్నాడు. తనే అడిగాడు.
అదే
చేస్తామంటే లేదురా బాబు, నేను అసలు షార్ట్ టెంపర్ రా, నీకు తెలుసు కదరా, మళ్ళీ లేని గొడవలు అయిపోతాయి రా బాబు, నువ్వు చేసుకోరా బాబు. చిచ్చా అలా కాదు, రేపు నువ్వు మ్యూజిక్ డైరెక్టర్ అయినా కూడా నీకు ఒక మనిషి కావాలి కదా, ఇప్పుడు నాకన్నా ఒక మనిషి కావాలి కదా, మన ఇద్దరు ఎలాగో ఇక్కడ అలవాటయ్యాం కాబట్టి మన ఇద్దరు కలిసి చేస్తే బాగుంటుంది అని తను రిక్వెస్ట్ చేశాడు. ఇది ఈ విషయం మా గురువు గారికి నేను చెప్పాను. అంటే మెయిన్ ఆయన పర్మిషన్ లేకుండా నేను చేయలేను కదా.
అదే
గురుగారు చెప్తే ఆయన అగెనిస్ట్, నువ్వు చేయడానికి వీల్లేదు, నేను నిన్ను చేస్తాను రా మ్యూజిక్ డైరెక్టర్గా, పెద్ద పెద్ద బ్యానర్స్, ఒక పిఏపి, ఒక రాఘవేంద్రరావు గారు, అలా ఆ లెవెల్లో నేను ప్రమోట్ చేస్తానని.
హ్మ్.
నేను నా శిష్యుడివి నువ్వు, నా ఓడివి నువ్వు, నన్ను అంటే రాజుతో కలిపి చేయడం ఆయనకి ఇష్టం లేదు మా గురుగారికి.
మిమ్మల్ని అన్నారా? రాజు గారిని కూడా అన్నారా? ఓకే. ఓహో!
అఫ్కోర్స్ మా ఇంట్లో కూడా ఎవరికి ఇష్టం లేదు అటువంటిది.
హ్మ్.
కానీ ఆ రోజు నైట్, రేపు పొద్దున్న రికార్డింగ్ మాది, నైట్ డిస్కషన్.
హ్మ్. హ్మ్.
అసలు మా చక్రవర్తి గారు అయితే రెబల్, వాడు చేయడానికి వీల్లేదు. మాకు ఒకే టెన్షను, భయం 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 భయంగా ఉన్నా. నేను విజయ గార్డెన్ డీలక్స్ ఓల్డ్ థియేటర్ని పక్క పక్కనే ఉంటుంది వాహిని స్టూడియోలో. విజయ గార్డెన్ ఓల్డ్ థియేటర్లో మా వాడు మా రాజు అక్కడ కూర్చొని వెయిటింగ్ నా కోసం. నేను పర్మిషన్ ఇస్తే, అంటే నేను నా యాక్సెప్టెన్స్ ఇస్తే then next proceed అవుతున్నాం అని.
ఓకే. హ్మ్.
ఆ రోజు నైట్ అంతా టెన్షన్ అండి.
హ్మ్.
మా గురుగారు ఒప్పుకోవట్ల. ఇంకా బాలుగారు వచ్చి, బాలుగారితో చెప్పించాం. బాలుగారు వచ్చి, రే ఏంట్రా అంటే పిల్లలు కదరా వాళ్ళు ఏంట్రా, నోనో వాడు ఎలా చేస్తాడు, వాడిని నేను చేస్తాను కదా అని ఒకటే మొండి మొండి పట్టేసాడు చక్రవర్తి గారు.
<chuckles> ఆ! హ్మ్.
నేను రాజు దగ్గరికి వెళ్ళి, రాజు సారీ రా, ఆయన ఒప్పుకోవట్లేదు, నువ్వు చేసావంటే వాడు ఒకటి ఏడుపు, మా నాన్నగారి కాలంలో కూడా ఇలాగే చేశారు అందరూ, మా నాన్నగారిని కూడా అని వాడు వేరే రకంగా ఫీలింగ్ పోయి ఒకే ఏడు చేస్తున్నాడు.
ఓకే.
నేను అది చూసి, నా ఫ్రెండ్ ఇంత ఏడిపి వాడు ఏంటి అంత ఎమోషన్ అయిపోతున్నాడు, ఇంత సీరియస్ తీసుకున్నాడు అని, అరే come on Raju, no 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 no, ఈ రకం ఈ లెక్కకు వస్తే మటుకు నేను ఫ్రెండ్షిప్కే విలువిస్తాను రా, I don't care, నా గురువు అయినా సరే ఎవరైనా సరే నా ఫ్రెండ్షిప్కి విలువిస్తాను అని చెప్పి నేను అక్కడ మాట ఇచ్చేసాను.
ఓకే.
అక్కడ చక్రవర్తి గారు అక్కడ గొడవలు అవుతున్నాయి, బాలు గారు వాళ్ళు మాట్లాడుకుంటారు, నేను ఇక్కడ మాట ఇచ్చేసాను, no we are doing Raju, don't worry, ఏమవుతుందో చూస్తాను.
హ్మ్.
అప్పుడు పాపం వాడు ధైర్యం వచ్చి రాజు ఇద్దరు కలిసి we started recording.
హ్మ్.
మా గురువు గారికి మటుకు అక్కడి నుండి నా మీద స్టార్ట్ అయిపోయింది కోపం.
ఓహ్!
ఆ తర్వాత కూడా వర్క్ చేసాం. నేను రాజ్కోటి మ్యూజిక్ రైట్స్ అయ్యి రికార్డ్ చేసిన తర్వాత కూడా చక్రవర్తి గారు వర్క్ చేశాను.
ఆ!
ఆ మ్యాటర్ తర్వాత చెప్తాను.
ఓకే.
ఇది ఇలా ఉండగా ఇలాగ మా కెరీర్ స్టార్ట్ అయింది. అక్కడి నుండి రాజ్కోటిగా మేము స్టార్ట్ అయ్యాం. ఏంటంటే మా ఇద్దరిలో రాజ్ అంటే తను కండక్టింగ్, ఆర్కెస్ట్రా అనకంతా నోట్ నొటేషన్ చెప్పి తనకు తెలిసిన విద్య అది, కండక్టింగ్ చేసేవాడు.
యాహ్!
అరేంజ్మెంట్స్ అంతా నేనే, ఇద్దరు కలిసి చేసుకునేవాడు. ఈవెన్ కంపోజింగ్లో ఇద్దరు కూర్చుంటాం.
ఓహ్!
ఒక్కొక్కసారి సాంగ్ బిగినింగ్ వాడికి వస్తుంది, పల్లవి టేక్ ఆఫ్, ఇది బాగుంది, దీన్ని ఇలా పట్టి ఇలా అనుపల్లవి నేను చేయటం. అంతేగాని ఒక టీం అన్న ఇద్దరు అన్న తర్వాత ఒకటే, ఒకరి పైన చెప్పాలి రాజ్కోటి.
అవును.
ఇప్పుడు ఇది రాజ్ చేశాడు, ఇది కోటి చేశాడు అని there is no అది ఈవెన్ మా కంపోజింగ్ బ్యాచ్ కూడా అడగండి మీరు కావాలంటే, అందరూ వాళ్ళందరూ సమక్షంలో జరుగుతుంది కంపోజింగ్.
ఓకే.
అందరూ మేము అలా చేసుకుంటాం సరదాగా. రాజు ట్యూన్ చేసేటప్పుడు ఇద్దరు ఒక్కొక్కసారి మంచి మూడ్లో ఉంటారు. ఒకసారి తను పాడతాడు, ఇది బాగుంది రాజు, దాన్ని డెవలప్ చేద్దాం అనేసి అలా స్టార్ట్ చేసుకోండి. ఇలాగ ప్యాచప్ అయ్యి చాలా సరదాగా హెల్తీగా, ఎంతో హెల్తీయెస్ట్గా మా పేర్ సక్సెస్ వస్తూ ఉంటే భయం వచ్చేది. తను భయపడేవాడు తెలియక నాకు మటుకు టెన్షన్గా ఉండేది ఒక సక్సెస్ వచ్చిన తర్వాత.
ఓకే.
నెక్స్ట్ సినిమా ఏంటి, నెక్స్ట్ సినిమా ఎలా కొట్టాలి, నెక్స్ట్ ఏం కొట్టాలి చిరంజీవి గారికి, మళ్ళీ అంత మదన పడిపోయేవాడిని. కానీ తనలో అంత ఇది ఉండేది కాదు, టు బి ఓపెన్లీ అంత తను సీరియస్గా తీసుకోలేడు ఏది, అదొక టైప్ ఆఫ్ తను కొంతవరకే ఉండగలడు.
ఓకే.
నేను బాగా ఎక్కువ దాంట్లో ఇన్వాల్వ్మెంట్, ఈ టెన్షన్లో తను కూడా హ్యాపీ ఫీల్ అయ్యేవాడు. అంటే అన్నీ రాజు చూసుకుంటున్నాడు, కోటి చూసుకుంటాడు, ఇక నాకేంది హ్యాపీ, నేను అది తలకాయ పత్తి నేను భరించలేను, ప్రొడ్యూసర్తో డీలింగు, డైరెక్టర్తో డీలింగ్స్, ఇక హీరోలు హీరో అంత కోటి చూసుకుంటున్నాడు అన్నట్టు ఉండేది. అది రాను రాను ఏమైందంటే కొంతమంది ఎలాగ ఉంటారుగా, ఏంటి మొత్తం వాడిని నేను డామినేట్ చేసేస్తున్నాడు, ఇవన్నీ టోటల్గా తన్ని పొల్యూట్ చేశారు అందరూ.
ఓ.
అది తను కరెక్ట్గా తీసుకోలేదు, వేరే రకంగా తీసుకున్నాడు. ఓ నేను కావాలని ఏదో తను డామినేట్ చేస్తున్నట్టు. అక్కడ అలా డామినేటింగ్ అలా లేకపోతే నేను అక్కడ పని జరగదు. ఇంతమంది ఆర్కెస్ట్రాని కమాండ్ చేయాలి, ఇటు డైరెక్టర్ని, ఇటు ప్రొడ్యూసర్స్ని, అందరినీ, మళ్ళీ మార్కెట్ చూసుకోవాలి, బ్యానర్ వాల్యూ చూసుకోవాలి, ఇన్ని బాధ్యతలు నేను పెట్టుకున్నా. తనకు అంత రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు అతను. ఇన్ని బాధ్యతలు పెట్టుకుని నేను స్ట్రగుల్ అవుతుంటే ఇలాగా ఈ స్టార్టెడ్, నేను కండక్టింగ్ చేయను, ఎవరిని ఇంకోళ్ళు ఏమన్నా పెడదాం, నేను వచ్చి ఇక్కడ లోపల బ్యాలెన్సింగ్ చేస్తాను, ఇవన్నీ కొత్త కొత్తగా స్టార్ట్ చేసాడు తను.
ఓకే.
నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడు మేము విడిపోవాలి, ఏదో కొట్టుకొని గింజుకొని విడిపోవడం కాదు, ఇలాగా స్టార్ట్ అయింది. నాకు నవ్వు వచ్చేది, రాజు ఎందుకు రా, ఎందుకు కూల్గా వెళ్తుంది కదా రాజు, why this అంటే, నో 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 నేను కూడా చేస్తాను, బ్యాలెన్స్ చేస్తాను, సరే చెయ్యి. ఏది అవుట్పుట్ వచ్చేది కాదు అక్కడ. మళ్ళీ అక్కడ మళ్ళీ నేను మళ్ళీ వెళ్ళి దాన్ని మొత్తం అన్ని కరెక్ట్ చేసి, ఎందుకంటే మా పాట కదా అది, ఏదో వాడు చేస్తాడు అని నేను గమ్మున కూర్చోలేనుగా, అక్కడ అల్టిమేట్గా మనం ప్రోడక్ట్ని ఇవ్వాలి.
అవును. అదే.
మళ్ళీ అక్కడ మళ్ళీ నేను వర్క్ చేసి ఇలా ఇలా ఉండగా ఇదేమైందంటే కొద్ది రోజులకి ముదిరిపోయింది ఎక్కువ. కొన్ని నేను యాక్సెప్ట్ చేయలేదు, వద్దు రాజు నువ్వు లేదు నేను ఇక్కడే ఉంటాను. అప్పుడు అలా అంటే వద్దు రాజు వద్దు అని చెప్తే తను స్టూడియోకి రావటం మానేశాడు. దాదాపు ఒక మూడు నెలలు.
ఓకే.
ఎటువంటి పెద్ద పెద్ద బ్యానర్స్, పెద్ద పెద్ద సినిమాలు జరుగుతున్నాయి వర్క్. ఈ టైంలో తను స్టూడియోకి రావటం మానేశాడు.
ఓ.
మానేసి నాకు నన్ను కూడా చెప్పండి, నేను రాకపోతే నువ్వెందుకు వర్క్ చేస్తావు, నువ్వు కూడా వర్క్ ఆపేశాను. వర్క్ ఆపేస్తే అక్కడ ఎవరు సమాధానం చెప్తారు ప్రొడ్యూసర్స్కి? అంటే ఒక్కొక్క సినిమా రిలీజ్ ఉంటుంది, వాళ్ళకి ఎంతో ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రొడ్యూసర్కి. ఒక సినిమా రిలీజ్ అంటే అంటే ఫైనాన్స్ ఇష్యూస్ ఎన్ని ఉంటుందండి, థియేటర్స్ అయ్యి.
అవును.
నేను అది పట్టించుకోకుండా నా ఇష్టాన్ని నేను వర్క్ చేశాను. కానీ ఒక్క ప్రొడ్యూసర్ ఒక డైరెక్టర్ కూడా ఏంటి రాజు ఏడని ఎవరు అడగలేదు. నేను వర్క్ చేసాను ఆ 3 months ఎవరు అడగలేదు నన్ను. అంత పగడ్బందీగా ఒక్కొక్క సినిమాని క్లీన్గా ఫినిష్ చేశాను, వర్క్ చేశాను.
ఓకే.
సక్సెస్ అవి వదిలేసాను, హిట్ ఫ్లాప్ అవి వదిలేసాను, ఆల్మోస్ట్ ఆల్ హిట్ ఇచ్చాను.
అదే.
చేసేసరికి ఎక్కువ రైవల్ అయిపోయింది, నా మీద ఎక్కువ పెంచేసుకున్నాడు తను.
హ్మ్.
ఒక డైరెక్టర్ సపోర్ట్ తోటి
అంటే దీనికి సంబంధించిన రెమ్యునరేషన్ లేదా తనకి? మీ
రెమ్యునేషన్ పంపించేవాడిని. ఏది మాకు ఇన్స్ట్రుమెంట్స్ ఉండేది, రెమ్యునేషన్ పంపించేవాడిని.
హ్మ్.
I think లేదండి రెమ్యునేషన్ ఆ 3 months నేను పంపించలేదు అనుకుంటా, నాకు గుర్తులేదు అది.
ఓకే.
తను రావట్లేదు కదా ఎందుకు పంపించాలి అన్నట్టు నేను పంతంతో పంపించలేదు.
Okay.
Sorry, ఎందుకు పంపించాలి కదా, తను రానప్పుడు
Okay. Okay. Yeah! హ్మ్.
అది పంపించలేదు, గుర్తు రావట్లేదు నాకు అసలు.
ఓకే. ఓకే.
ఇలాగా ఇది ఎక్కువ అయిపోయేసరికి తను ప్రపోజ్ చేశాడు, నో I'm not coming, మనం స్ప్లిట్ అయిపోదాం.
హ్మ్. మీరన్నారా?
తను మనం స్ప్లిట్ అయిపోదాం.
తనన్నారు. ఓకే. హ్మ్.
రాజు ఆలోచించు, మనం నమ్ముకొని చాలామంది ఫ్యామిలీస్ ఉన్నారు, సో మెనీ ఆర్కెస్ట్రా, ఎంతమంది వాళ్ళ ఫ్యామిలీస్ అంతా మనం నమ్ముకున్నారు కదా, ఇంత సక్సెస్ఫుల్గా మనం వెళ్తున్నాం.
హ్మ్.
ఒక క్యాసెట్ షాపులని, క్యాసెట్ సేల్స్ అని ఎన్ని ఉంటాయరా, ఒక కంపోజర్గా మనం ఇన్ని చేస్తున్నాం కదా, ఏదో గొడవలు ఉంటే మన ఇద్దరు కొట్టుకుందాం, తిట్టుకుందాం, ఏమన్నా మన ఇద్దరు రూమ్లో గదిలో చేసుకుందాం, బయట చేయడం తప్పు రాజు, ఇంత కష్టపడి తెచ్చుకున్నాం బ్యానర్ని, ఇంత Rajkoti banner.
హ్మ్.
No no no, I'm fed up with you, I don't want work with you, నేను ఇండివిజువల్గా చేసుకుంటాను, నువ్వు ఇండివిజువల్గా చేసుకో. నేను వెయిట్ చేశాను, అప్పటికి 1 month wait చేశాను. నేను అనౌన్స్ చేయాలి, తను ఆల్రెడీ ప్రపోజ్ చేశాడు, అనౌన్స్డ్ ఆల్మోస్ట్, నువ్వు నేను నీతో వర్క్ చేయను.
ఓకే. హ్మ్.
1 month చూశాను, బతిమాలాను, అడిగాను అడిగాను అడిగాను, రాలేదు. అప్పుడు నా గురించి ఒక పేపర్లో స్టేట్మెంట్ చేశాను,
హ్మ్. ఏమని?
అది నాకు ఇంకా ఎక్కువ హర్ట్ అయిపోయింది. ఏమని, రాజ్కోటికి సంబంధించిన రెమ్యునరేషన్స్ ఏది కోటితో డీల్ చేయకూడదు, నా పర్మిషన్ లేకుండా అని హెచ్చరిక అని ఒక చిన్న కాలం వేసి పేపర్లో వేశారు.
ఓహో!
అన్నీ తెలియకుండా జరిగిపోయిందిలేండి. ఇప్పుడు అవన్నీ అంటే ఎందుకంటే ఇన్సిడెంట్ ఒక టీం విడిపోయిందంటే ఎంత స్ట్రాంగ్ ఇది ఉండిపోతే ఎందుకు విడిపోతారు చెప్పండి.
హ్మ్.
అలాగే పేపర్లో తను ఇవ్వటం చాలా నాకు బాధేస్తుంది.
హ్మ్.
అది చూసి అందరూ బాధపడ్డారు. తను ఇన్నోసెన్స్, తను తెలీదు, పక్కనున్న మనుషులు పొల్యూట్ చేశారు.
ఆ!
కానీ రాజు మటుకు, నా రాజు ఇప్పటికీ బంగారం, నాకు తెలుసు.
హ్మ్.
వాడు చాలా మంచోడు, అమాయకుడు, చాలా మంచి నేచర్, హెల్పింగ్ నేచర్ ఉన్నవాడు.
అదే.
అటువంటి వాడిని కావాలని పొల్యూట్ చేశారు నా మీద జలస్ తోటి, మా మీద జలస్ తోటి, మమ్మల్ని స్ప్లిట్ చేయాలన్న ఉద్దేశంతో.
నేను అన్నిటినీ అధిగమించిన, అన్నీ తెలిసి మనకి వీళ్ళు ఎవరెవరు ఏంటి ఇండస్ట్రీ లేకపోతే మనం ఇంతకాలం కొట్టుకుని రావడం కష్టం. ఇండస్ట్రీలో చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి. తను మటుకు అక్కడ
ఓకే.
ఎంత బతిమాలనా మొండికేస్తే సరే.